Welcome to T ten. నేను మీ సుందర్. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ రచయిత గాయకులు Macha Devender గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
జై భీమ్.
ఏంది ఇది, ఏదో దళిత పంచాయతీలు కావాలి, ఏదైతే ఎస్టీలకు ప్రత్యేక గ్రామ పంచాయతీలు ఇచ్చినట్టే దళితులకు కూడా ప్రత్యేక గ్రామ పంచాయతీలు కావాలని చెప్పేసి ఏదో పంచాయతీ చేస్తున్నారంటే, ఏదో పాదయాత్ర చేస్తున్నారంటే ఏంటి పరిస్థితి?
అవును, అంటే ఈ నెల పదో తారీఖు అనుకున్నాం. పదో తారీఖు అనుకున్న దాన్ని కాస్త అంటే పండుగ సంక్రాంతి ఉత్సవాలు జరుపుకుంటారు అనే ఉద్దేశంతో దాన్ని జనవరి ఇరవై ఆరో తారీఖు పోస్ట్పోన్ చేయడం జరిగింది.
ఎందుకు ఎందుకు అట్లా ప్రత్యేకంగా ఎందుకు కావాలి?
ఎందుకు కావాలి అని అంటే, ఏదైతే అంటే తెలంగాణ రాకముందు తెలంగాణలో మారోజు వీరన్న నేతృత్వంలో తను అందించిన ఒక నినాదము మావాడలో మారాజ్యం అనే కార్యక్రమం తీసుకున్నాడు. అప్పుడు తండాలకు ప్రత్యేకమైన పంచాయతీలు కావాలి, లంబాడి తండాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలు చేయాలని చెప్పి పెద్ద ఉద్యమం జరిగింది ఓ ఇరవై ఏళ్ళ పాటు. తర్వాత తెలంగాణ రాగానే తెలంగాణలో కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారము తండాలను గ్రామ పంచాయతీలు చేసిండ్రు. ఎందుకు అంటే గ్రామ పంచాయతీలు చేసి చేసిండ్రు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే తండాలకు ఎప్పుడు కూడా అంటరానితనం లేదు, వివక్షత అనుభవించలేదు. కానీ ఊరిలోనే ఉంటూ ఊరికి కొన్ని ప్రాంతాలలో ఊరికి దూరంగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాలలో ఊరిలో మమేకమై ఉన్నాయి. దళిత వాడలు బీసీ వాడలకు మిగతా కులాలకు దగ్గ దగ్గర కలిసి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు మనుషులను వేరుగానే చూస్తారు. ఒకవేళ అంటే గ్రామంలో అందరితో పాటు అంటే భూములు అంటే రోడ్లు కలిసినప్పటికీ కూడా ఎప్పటికీ దళిత వాడను దళిత వాడగానే చూస్తున్నారు. కానీ దళితవాడ వేల సంవత్సరాలుగా అంటరానితనాన్ని అనుభవిస్తుంది, వివక్షతను ఎదుర్కొంటుంది, అవమానాలను భరిస్తుంది, అణచివేతను భరిస్తుంది. కానీ తండా ఇట్లాంటి పరిస్థితులు ఎప్పుడు రాలేదు తండాకి. కానీ తండాలు ప్రత్యేకమైన గ్రామ పంచాయతీలు అయినప్పుడు వేల సంవత్సరాలుగా వివక్షత ఎదుర్కొంటున్న దళిత వాడలు ప్రత్యేక పంచాయతీ అయితే నష్టం ఏంటి? అది మళ్ళీ దాంట్లో తెలంగాణ ప్రభుత్వం చేసింది కనుక, ఓ చట్టం చేసింది కనుక దాని ప్రకారం మనం ఫైట్ చేసినట్టయితే, ఫైట్ చేసి మనం సాధించుకున్నట్టయితే తప్పకుండా మనం ప్రత్యేక గ్రామ పంచాయతీలు తెచ్చుకుంటామనే ఉద్దేశంతో అది మన హక్కు. ఇంకో ఒక ఒక దారి ఉంది, ఆ దారిలో నడిస్తే తప్పకుండా అయితే అనే ఉద్దేశంతో దళిత వాడ.
ఇప్పుడు దళిత వాడలను ప్రత్యేక పంచాయతీలు పెట్టాలని మీరు అంటున్నారు. మీరు చెప్పినట్టే గ్రామాల్లో కొన్ని కలిసే ఉంటాయి. అప్పుడు ప్రత్యేక పంచాయతీలు పెట్టాలంటే దాని బౌండరీలు ఏంది, సరిహద్దులు ఏంది? ఒకవేళ పెట్టడం వల్ల ఈ జన సమూహానికి ఒనగూరేది ఏంటంటే ఏం చెప్తారు?
పెట్టడం కలిసి కలిసి ఉన్నది. అంటే ఇప్పుడు ప్రత్యేక పంచాయతీలైనా కలిసే ఉంటుంది, సపరేట్గా విడగొట్టబడదు.
ఉమ్. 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 అప్పుడు అంటరానితనం మీరు చెప్పిన దాంట్లోకి ఎట్లా ఆ, న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు విషయం ఏంటంటే మన వాడ మన వాడ మీదకి ఒక మిగతా బీసీ వాళ్ళు కానీ లేదా అగ్రకులాల పెత్తనం అనేది ఉండదు. ఇప్పుడు వాళ్ళ మన మన ఓటు కోసం వస్తారు. మన ఓటు కోసం వచ్చినప్పుడు తప్పకుండా అంటే మా నాయకుడు ఆయన చెప్పినట్టే మనం వినాలి అనే ఉద్దేశంతో ఏం చేస్తారు అంటే ప్రతిసారి ప్రతి విషయంలో ఆ రెడ్డైనో ఆ వెలమైనో ఆ బాపనైనా ఆ బీసీ వాళ్ళ చెప్పు చేతులనే ఈ దళిత వాడల్లో ఉన్న నాయకత్వం కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, వివిధ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా కావచ్చు కాక వాళ్ళు వాళ్ళు రేపొద్దున గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే లేదా ఎంపీటీసీ ఎన్నికలు వస్తే మనల్ని నాయకుడిగా గుర్తించరు కనుక మనం ఎప్పటికీ వాళ్ళ దగ్గర అణిగిమణిగి ఉంటేనే అని చెప్పి అదే అదునుగా వాళ్ళు ఏం చేస్తారంటే నిరంతరం మన మీద పెత్తానం చేస్తూనే ఉన్నారు. కనుక ప్రత్యేకంగా అంటే ఒక సపరేట్ అంటే మనకు ఆడికి ఒక గీత పెట్టినట్టు ఏముండదు. ఊర్లో కలిసినప్పుడు కూడా మన ఓట్ల పరంగా చూసుకుంటాం మనం. కనుక దళిత
ఆహా, అట్లా పెట్టడం వల్ల సమూహాలకు బతుకులలో మార్పు మార్పు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? కేవలం ఈ రాజకీయ నాయకులకు లేకపోతే రాజకీయాలు చేసేటోళ్ళకు ఉపయోగపడదా?
తప్పకుండా అంటే ఇప్పుడు ప్రత్యేకమైన పంచాయతీలు తండాలైనవి.
ఉమ్.
తండాలు కావడం వల్ల వాళ్ళ జీవితాలలో మార్పు వచ్చిందా రాలేదా? ఎందుకు అనంటే ఎలాంటి మార్పు అనంటే ప్రత్యేకమైన పంచాయతీ రావడం వల్ల పంచాయతీ నిధులు వస్తాయి.
అంటే ఎలాంటి మార్పులు వచ్చినాయి? ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు? ఉమ్. ఉమ్.
కనుక అంటే అభివృద్ధి అనేది ఆ వాడకు సపరేట్గా ఓ సర్పంచ్ ఉంటాడు.
ఉమ్.
సర్పంచ్ ఉండడం వల్ల నిరంతరము అంటే ఇప్పుడు తెలంగాణ ఉదాహరణకు మనకు తెలంగాణ చిన్న రాష్ట్రంగా ఉంటే ఏం ఉపయోగపడుతుంది అనుకున్నాం మనం. కానీ ఇది చిన్న రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్ని ఉపయోగాలు జరిగినాయి.
ఉమ్.
అట్నే ప్రత్యేక దళితవాడ ప్రత్యేక పంచాయతీ అయినప్పుడు దానికి ఒక సర్పంచ్ ఉంటాడు. అట్లా ఆ లెక్కను చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా మనకు పన్నెండు వేల గ్రామ పంచాయతీ పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలు ఉన్నట్టున్నాయి. పన్నెండు వేల దళిత వాడలు పంచాయతీలు అవుతాయి, పన్నెండు వేల మంది సర్పంచులు అవుతారు.
అంటే ఏ ఏ ఏ ప్రతిపాదికన పెట్టాలి? అంటే ఉన్న ఇప్పుడు ముప్పై మంది ఉన్న, వంద మంది ఉన్న, యాభై మంది ఉన్నా కూడా దాన్ని పంచాయతీలో పెట్టేస్తారా? మీ మీ డిమాండ్ ఏంటి?
లేదు అంటే మనకు పంచాయతీరాజ్ చట్టం ప్రకారము జనాభా మూడు వందల జనాభా కలిగి ఉన్నట్లయితే దాన్ని ప్రత్యేకమైన పంచాయతీగా దానికి గుర్తి గుర్తించబడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కనుక మనకు అంటే ప్రతి మీరు తెలంగాణ వ్యాప్తంగా చూసుకోండి, తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామంలో దళితులు కనీసం ఐదు వందల నుంచి వెయ్యి మంది ఉంటారు. కనుక మనం ప్రత్యేక పంచాయతీ అనేది మూడు వందలే అనుకున్నాం, కానీ వెయ్యి మంది ఉంటారు. కనుక తప్పకుండా మనది మనము సాధించుకునే దిశగా మన జనాన్ని నడిపించడం కోసం అని చెప్పి వాళ్ళు మొదటిసారిగా అంటే ఆలోచనను రేకెత్తించడం కోసం మనం ఈ నెల జనవరి ఇరవై ఆరో తారీఖు అంటే పదవ తారీఖు నుంచే ప్రారంభిద్దాం అనుకున్నాం. కొన్ని అనార్య కారణాల వల్ల దాన్ని ఇరవై ఆరో తారీఖు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు సంవత్సరాల పాటు ఈ ప్రత్యేక
అంటే నాలుగు సంవత్సరాలు తిరుగుతారా? ఏదో పది రోజులు అట్లా చేసే యాత్ర కదా.
లేదు నాలుగు సంవత్సరాల పాటు మనం ఈ యాత్ర కొనసాగుతూనే ఉంటుంది.
దీని మీద ఏమైనా సాహిత్యం కానీ పాటలు కానీ రాసిరా, రాయబోతుర్రా ఏంటి?
ఆ రాసిన పాటలు ఆల్రెడీ ఇంతకుముందు రెండు మనం నాలుగు సంవత్సరాల నుండే మనం ప్రత్యేకమైన పంచాయతీల కోసము మనం ఫైట్ చేస్తున్నాం కనుక అప్పటి నుంచి రాసుకుంటాం. ఈ మధ్య అంటే మనం ఈ ఈ కార్యక్రమానికి ఈ దళిత వాడలను జాగృతం చేయడం కోసం మొదలవుతున్నది లెండి మీరంతా కలిసి గరండి, దళితవాడ పంచాయతీ కోసం దండుగట్టి కదలండి, ఆ మొదలవుతున్నది లేండి మీరంతా కలిసి గరండి, దళితవాడ పంచాయతీ కోసం దండుగట్టి కదలండి, దగా పడ్డవాడండి దని బతుకు కథను వినరండి, విముక్తి కోసం జరిగ పోరుకు భుజం తట్టి నిలవండి, మొదలవుతున్నది లేండి మీరంతా కలిసి గరండి, దళితవాడ పంచాయతీ కోసం దండుగట్టి కదలండి, ఊరిలోనే వాడున్నాం అది వేరుగానే ఉందన్నా, వేల ఏండ్లుగా వంచన భరిస్తూ బాధపడుతూ ఉందన్నా, మొదలవుతున్నది లెండి మీరంతా కలిసి గరండి, దళితవాడ పంచాయతీ కోసం దండుగట్టి కదలండి, అడుగు అడుగుపై కులము మనలని వేసే ప్రతిదినము, అడుగు అడుగుపై కులము మనలని చివేసే ప్రతిదినము, ఎట్టి చాకిరి కట్టు బానిసగ మనల మార్చినారన్నాం, ఎట్టి చాకిరికి కట్టు బానిసగ మనల మార్చినారన్నా, మొదలవుతున్నది లెండి మీరంతా కలిసి గరండి, దళితవాడ పంచాయతీ కోసం దండుగట్టి కదలండి, ఎండవాన చలికోర్చి మన తిండి మనము తింటుంటే, ఎండవాన చలికూర్చి మన తిండి మనము తింటుంటే, కండ్లు మండి మన దళిత జాతిపై కత్తి నూరుతారండి, కండ్లు మండి మన దళిత జాతిపై కత్తి నూరుతారండి, మొదలవుతున్నది లేండి మీరంతా కలిసి గరండి, దళితవాడ పంచాయతీ కోసం దండుగట్టి కదలండి, ఊరి రాజకీయాలం ఊసెత్తినామ చూడండి, ఊరి రాజకీయాలం ఊసెత్తినామ చూడండి, మనలోనే మనకు కొట్లాట పెట్టి కసి తీర నవ్వుతారండి, మనలోనే మనకు కొట్లాట పెట్టి కసి తీర నవ్వుతారండి. మొదలవుతున్నది లేండి, మీరంతా కలిసి ఇగరండి, దళితవాడ పంచాయతీ కోసం దండుగట్టి కదలండి. దగా పడ్డవాడండి దాని బతుకు కథను వినరండి, దగా పడ్డవాడండి అది బతుకు కథను వినరండి, విముక్తి కోసం జరిగ పోరుకు భుజము తట్టి నిలవండి, విముక్తి కోసం జరిగ పోరుకు భుజము తట్టి నిలవండి.
ఓకే Macha Devender గారు, మీ పాదయాత్ర సంబంధించి ఇరవై ఆరవ తారీఖు నుంచి నాలుగు సంవత్సరాల పాటు
నాలుగు సంవత్సరం మొదటి మొదటి విడతగా అంటే దళిత వాడల్లో ఉన్న పెద్దలందరికీ
ఏమేమి యాక్టివిటీస్ చేస్తారు దాంట్లో?
మొదటి మొదటగా మనం గ్రామానికి పోయి ప్రత్యేక పంచాయతీ ఎందుకోసం అవసరం, ఎలా వస్తుంది అనే విషయాన్ని దళిత వాడలో ఉన్న పెద్దలకు కలిసి, వాడలో ఉన్న యువతకు కలిసి, విద్యార్థులకు, మేధావులకు కలిసి, ఈ దీనివల్ల అంటే వాడ దళిత వాడ ప్రత్యేక పంచాయతీ కావడం వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి, కాకపోవడం వల్ల ఏమి నష్టాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని మొదటి విడతగా చెప్పడం కోసం ఈ పాదయాత్ర ప్రారంభం చేస్తున్నాం.
Okay, thank you Macha Devender గారు. దళిత వాడలను ప్రత్యేక పంచాయతీలుగా మీరు పాదయాత్ర చేస్తామంటున్నారు. మరి ప్రజలారా విన్నారు కదా, దళిత వాడలను ప్రత్యేక పంచాయతీలను చేయడానికి పాదయాత్ర నాలుగు సంవత్సరాల పాటు చేస్తున్నారంట. మరి ప్రత్యేక పంచాయతీలు ఉండాలనా ఉండకూడదా, ఉండడం వల్ల ఉపయోగాలు ఏంది, లేకపోతే ఉండడం వల్ల నష్టాలు ఏంది, మీ కామెంట్ కామెంట్ రూపంలో రాయండి. Thank you very much.